హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఒకరోజు ఋషి ఆయన శిష్యుడితో నదిలో స్నానం ఆచరించి ఆశ్రమానికి వెళ్ళే దారిలో ఋషి ఒక మహావృక్షం ముందు ఆగి ప్రసన్నంగా నవ్వుతూ తధాస్తు అన్నాడు. అది విన్న శిష్యుడు, అలా అనటానికి కారణం ఏమై ఉంటుంది గురువుగారు అని అడిగారు. ఆ మహావృక్షం తన కోరికను పక్కనున్న మరో వృక్షంతో చెబుతుంటే నాకు వినపడి తధాస్తు అన్నాను. శిష్యుడు, ఏమిటా కోరిక గురువుగారు అని అడిగాడు. అప్పుడు గురువుగారు ఇలా అన్నాడు, తాను చక్రవర్తి అయ్యి భూమండలాన్ని ఏలాలి అని అన్నాడు. అది విన్న శిష్యుడు పగలబడి నవ్వి, గురువుగారు ఇది మరీ గొంతెమ్మ కోరిక కదూ, అంత అత్యాశ తగున, అర్హత చూసుకోవాల్సిన పని లేదా అని అన్నాడు శిష్యుడు. గురువుగారు, అర్హత లేకేమి నాయన, జీవితమంతా ప్రతిఫలాక్ష లేకుండా ఫలాలనిచ్చి ఎన్నో జీవరాశులకు ఆశ్రయం ఇచ్చింది కదా, ఇదంతా పుణ్యమే కదా. శిష్యుడు, అవుననుకోండి, కానీ చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అని తన అభిప్రాయాన్ని చెప్పాడు. ఆ రాత్రే ఒక పెద్ద గాలివాన వచ్చి ఆ మహావృక్షం నేలకూలింది. ఆ విషయం తెలుసుకున్న శిష్యుడు తనలో తానే నవ్వుకున్నాడు. ఆ తర్వాత ఆ విషయం మర్చిపోయాడు. ఒక సంవత్సరం తర్వాత పరుగున వచ్చిన శిష్యుడు, గురువుగారు ఇది విన్నారా? శ్రీరామచంద్రుల వారికి పాదుకలకు పట్టాభిషేకం చేశారు. వారి సోదరులు భరతుల వారు ఇప్పటి నుండి 14 సంవత్సరాలు పాదుకలు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయట గురువుగారు. అప్పుడు గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అన్నావు, మరి అయింది కదా. శిష్యుడు, ఎలా గురువుగారు అంటే, అవును నాయన, ఆ కూలిన మహావృక్షంతోనే వడ్రంగులు పాదుకలు చేశారు. అవి శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. ఎంత పుణ్యం చేసుకోకపోతే ఆ మహావృక్షం పాదరక్షకులుగా మారి శ్రీరామచంద్రుల వారి పాదాల వద్దకు చేరింది. శ్రీరామచంద్రుల వారు ఆ పాదుకల్ని భరతుల వారికి ఇవ్వటం, భరతుల వారు ఆ పాదరక్షకులకు పట్టాభిషేకం చేయటం జరిగాయి. ఆ విధంగా చక్రవర్తి కావాలనే ఆ మహావృక్షం కోరిక నెరవేరింది అని చెప్పిన గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేశాడు శిష్యుడు. భగవంతుని లీలలు మనకు అర్థం కావు. అందుకే అంటారు, సంకల్పం అంటే కోరిక బలంగా ఉండాలి, అప్పుడు అందరి సహకారం ఉంటుంది. అందుకే ధ్యానం ద్వారా సంకల్ప శక్తిని పెంపొందించుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.